సిరిసిల్ల చేనేత కళాకారుడు మరో అద్భుత సృష్టిని ఆవిష్కరించాడు. నల్ల విజయ్ కుమార్ రెండు వందల గ్రాముల పసిడితో బంగారు చీరను నేసి ఆకర్షించాడు. హైదరాబాద్కు చెందిన ఒక వ్యాపారవేత్త తన కూతురు వివాహం కోసం రెండు వందల గ్రాముల బంగారు చీరను తయారు చేయాలని ఆరు నెలల క్రితం ఆర్డర్ ఇచ్చారు. బంగారాన్ని జరీ పోగులుగా చేసి డిజైన్ తీసుకొచ్చి పన్నెండు రోజుల వ్యవధిలో చీరను నేశామని విజయ్ కుమార్ వెల్లడించారు. పద్దెనిమిది లక్షల వ్యయంతో చీరను తయారు చేసినట్లు తెలిపారు. బంగారంతో చీరను నేయడం సంతోషంగా ఉంది అన్నారు.
సిరిసిల్ల చేనేత కళాకారుని. గతంలో మా నాన్నగారు నల్ల పరంధామ గారు మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అగ్గిపెట్టెలో ఇమిడిపోయే పట్టు చీరను తయారు చేసి సిరిసిల్ల ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పడం జరిగింది జరిగింది. అదే స్థాయిలో ఆయన వారసత్వాన్ని పుచ్చుకొని నేను కూడా అగ్గిపెట్టెల చీరను కాకుండా శాలువాలు మరియు దబ్బడం మరియు ఉంగరంలో దొరికిపోయే చీరను కాకుండా కుట్టు లేకుండా లాల్చి పైజామాను తయారు చేసి గోల్కొండ కోటపై ఆ కుట్టు లేకుండా లాల్చి పైజామా మరియు జాతీయ జెండాను తయారు చేసి గోల్కొండ కోటపై ఎగరవేయడం జరిగింది. అదే స్ఫూర్తితో పరిమళించే పట్టు చీర మరియు వెండి మరియు బంగారు చీరను కూడా రూపొందించి ఎన్నో అవార్డు రివార్డులు సొంతం చేసుకోవడం జరిగింది. అదే స్ఫూర్తితో హైదరాబాద్కు చెందిన వ్యాపారవేత్త, ప్రముఖ వ్యాపారవేత్త వారి కూతురు వివాహం కోసం ఒక చీరను రూపొందించాలని నన్ను కోరడం జరిగింది. దాన్ని పూర్తిగా రెండు వందల గ్రాముల బంగారంతో చీరను రూపొందించాలని నన్ను అడగడం జరిగింది. సరేనని ఒక ఆరు నెలల క్రితమే నేను ఆర్డర్ని తీసుకోవడం జరిగింది. దాన్ని ఆ రెండు వందల గ్రాముల బంగారాన్ని తీగలుగా చేయించి ఈనాడు ఈ చీరను రూపొందించినందుకు రూపొందించినాను. దీని వెడల్పు వచ్చేసి నలభై తొమ్మిది ఇంచులు, పొడవు ఐదున్నర మీటర్లు. దీని పూర్తి దీని బరువు ఎనిమిది వందల గ్రాములు ఉంటుందండి. ఈ చీరను తయారు చేసినందుకు ఎంతో సంతోషపడుతున్నానండి. నా.